అందరికీ నమస్కారం. Krish arrows యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఒక విచిత్రమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. pulivendula లో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న మీటింగ్, ఏదో అక్కడ ఉన్న కార్యకర్తలతో అక్కడ ఉన్న నాయకులతో మమేకం అవడానికి చిన్న మీటింగ్ అరేంజ్ చేశారంటండి. నిన్న ఈరోజు కరెక్ట్గా తెలియదు. అక్కడున్న మా ఫ్రెండ్ ఒక ఆయన ఈ విషయం చెప్పారు. వాడు చూసిన దాని ప్రకారం, వాడు విన్నదాని ప్రకారం నాకు చెప్పిన మాటలు నిజంగా కొంచెం ఆలోచనకు గురి చేసింది, అలాగే కొంచెం నవ్వు కూడా తెప్పించింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మాట్లాడకపోతూ ఉంటే అందులో పెద్ద ఆయన లేచి నిలబడి, మనకి మీటింగ్లు ఇవన్నీ అనవసరం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో పోటీ చేసినా మనం గెలిచే ప్రసక్తే లేదు, మన కార్యకర్తలైనా నాయకులైనా అందులోకి జంప్ అయిపోతారు, ఇంకో సంవత్సరంలో మొత్తం ఖాళీ అయిపోద్ది పార్టీ, ఇప్పుడే దగ్గర దగ్గరగా డెబ్బై నియోజకవర్గాల్లో నాయకులు లేరు, కాబట్టి మనకి డబ్బులు ఖర్చు, పైగా మనం ఏదైనా పార్టీ ఉంది కాబట్టి శత్రువులు ఎక్కువ తయారవుతారు, మీ మీద చాలా కేసులు ఉన్నాయి కాబట్టి మీకు చాలా ఇబ్బంది కలుగుద్ది ముందు ముందు, మీ దృష్ట్యా ఆలోచించి నేను ఈ విషయం చెప్తున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చాడంట ఆయన. అదేంటంటే, ఏదైతే ysrcp party ఉందో దాన్ని వెంటనే క్లోజ్ చేసేయమని చెప్పాడంట. జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందైనా తర్వాతైనా ఒక మాట మాట్లాడాలన్నా ఏదైనా చెప్పాలన్నా చాలా భయపడతారు నాయకులు కానీ, కింద స్థాయి కార్యకర్తలు కానీ, పై స్థాయి కార్యకర్తలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ ఒక మాట చెప్పాలంటేనే భయపడేవాళ్ళు. అటువంటిది ఈ రోజున ఒక ముసలాయన లేచి నిలబడి నీ పార్టీ మూసేసుకో అని అన్నాడంటే పవర్కున్న విలువ, ముఖ్యంగా పవర్కున్న విలువ ఏంటో తెలుస్తుంది దాన్ని బట్టి. నవ్వెందుకు వచ్చిందంటే ఆయన ముందు ఈయన నిలబడి చెప్పేసాడంట, అసలు ఏం జరుగుద్దో కూడా అని ఆలోచించకుండా. అది నిజంగా ఆశ్చర్యపడాల్సిన విషయం, నవ్వుకోవాల్సిన విషయం కూడా. మహాను పెద్ద పెద్ద మేధావులు మహానుభావులే జగన్మోహన్ రెడ్డి గారి ముందు మాట్లాడాలంటే కొంచెం ఆచితూచి మాట్లాడతారు. అంతెందుకని మన మెగాస్టార్ చిరంజీవి గారు ఇలా దండం పెట్టి తల్లి లాంటి పొజిషన్లో ఉన్నారో మీరే ఆదుకోవాలని చెప్పి, మెగాస్టార్ గారు అంటే చిన్న రేంజ్ అండి అయింది, చిన్న చితక మనిషి.
కేంద్ర మినిస్టర్గా చేసిన ఆయన ఆయన కూడా అంత రెస్పెక్ట్ ఇచ్చి దండం పెట్టి మరీ అడిగాడు. జగన్మోహన్ రెడ్డి గారి పవర్ అది. కానీ ఈ రోజున కార్యకర్తలు వేసిన పార్టీ మూసుకొని ఎదురుగా నిలబడి చెప్పాడంటే ఎంత ఆలోచించుకోవాలని విషయాన్ని అది పక్కన పెడదాం. ఇంకో విషయం ఉంది. ఈ ysrcp ఎలక్షన్కు ముందు ఆ కార్యకర్తలే YCP ఎలక్షన్లో గెలుస్తుంది అని కొన్ని కోట్ల రూపాయలు బెట్టింగ్లు కట్టారంట. నేనైతే స్వయంగా చూడలేదు, కానీ ఒక మాట, ఈ బెట్టింగ్లో ఎప్పుడైతే YCP ఓడిపోయిందో మొత్తం అందరూ దివాళా తీశారు. కొంతమంది కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. మా పక్క ఊర్లోని జగన్నాథపురం అని ఉంది, నిజంగా బెట్టింగ్ కట్టాడంట. నాకు మరి పూర్తి సమాచారం లేదు, కానీ ఒక చెట్టుకి ఊరేసేసుకున్నాడు. ఏంటి ఎందుకు ఊరేసుకున్నాడంటే ఆన్లైన్ గేమ్స్ అని ముందన్నారు, తర్వాత YCP party మీద ఏదో బెట్టింగ్ కట్టారని తర్వాత అన్నారు. మరి అది ఉత్తిదంతో నిజమెంతో నాకు తెలియదు, కానీ జరిగినాయి కొన్ని చోట్ల ఇటువంటివన్నీ జరిగినాయి. కేవలం మనం ఆన్లైన్ బెట్టింగ్లో ఓడిపోయాడనే మనం అనుకుందాం, అయినా సరే పద్దెనిమిది లక్షలు ఎంతో బాకీ అంటది, దానివల్ల చెట్టు కూరేసుకొని చనిపోయాడు. ఏమో ఇది చనిపోవడం అయితే వాస్తవమే, కాకపోతే ఏంటంటే అది ఆన్లైన్ బెట్టింగ్ వల్ల లేకపోతే YCP తరపున బెట్టింగ్ కాసడం అన్నది పూర్తిగా తెలియదు. కానీ కొన్ని కొన్ని చోట్ల అలా జరిగాయి. ఒక ఒక పెద్ద ఆయన అయితే YCP గెలుస్తుందని చెప్పి ఆ కొంత అమౌంట్ బెట్టింగ్ కట్టి ఆయన దగ్గర అమౌంట్ లేక వచ్చి ఇంటి ఇంటి దగ్గర నలుగురు ఐదుగురు వచ్చి అడిగారని చెప్పి లోపలికి వెళ్ళి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు ఆయన. వీళ్ళకి బెట్టింగ్లో ఆన్లైన్ బెట్టింగ్ల సంగతి పక్కన పెట్టండి, YCP మీద కూడా బెట్టింగ్ కాసిన కొంతమందికి అలా జరిగింది. కొంతమంది చేతులు మార్చారు, డబ్బులు చాలా పోగొట్టుకున్నారు. వాళ్ళందరూ కూడా అందులో ఎమ్మెల్యే క్యాండిడేట్లే ఉన్నారంట. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా బెట్టింగ్ బెట్టింగ్లు వేసారంట కోట్లలో. అయితే మనకు ఆధారాలు లేవు, కానీ ఒక ఒక విషయం అలా ఇప్పుడు ఏదైనా నిజమనేది పూర్తిగా లేకపోయినా కొంచెం ఉన్నా అది బయటకు వస్తుంది, అది న్యూస్ అవుతుంది. అలా కొంతమంది చేశారు. చేసినప్పుడు ఇందులో అది ఆన్లైన్ బెట్టింగ్సా లేకపోతే YCP party తరఫున ఉన్నో తెలియదు, కానీ కొంతమంది అయితే చనిపోయారు, కొంతమంది అప్పుల్లో కూరుకుపోయారు, కొంతమంది చాలా నష్టపోయారు. కొంచెం ఉన్నత స్థాయి వాళ్ళు అయితే కొంచెం నిలదొక్కున్నారు, అలాగే ఏదో బతికేస్తున్నారు.
ఇలాగా ఎవరెవరైతే బెట్టింగ్లు ఎక్కువ మొత్తంలో కోల్పోయారో వాళ్ళందరూ మీటింగ్ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి వల్లే మనకి ఈ పరిస్థితి వచ్చింది, ఇప్పుడు ఆయన్ని నమ్ముకొని మనకి ఎటువంటి ప్రయోజనం లేదు. మనం ఇప్పుడు ఏంటంటే బెట్టింగ్లు వేసిన వాళ్ళందరూ మ్యాక్సిమం YCP లో ఉన్నవాళ్లే, బయట వాళ్ళు ఎవరు కాదు. YCP లో ఉన్నారు కాబట్టి వాళ్ళు నష్టపోయారు కాబట్టి ఆ నష్టాన్ని భర్తీ చేయడానికి కూడా వాళ్ళ దగ్గర ఇప్పుడు పవర్ లేదు కాబట్టి, ఓడిపోయింది కాబట్టి YCP, మనం వేరే పార్టీల్లోకి జంప్ అయిపోదాం, జగన్మోహన్ రెడ్డి గారిని అనాథలా చేసేయాలి, ఎవడో కూడా ఆయన వెంట తిరగకూడదు, ఎవరో కూడా ఆయనతో ఉండకూడదు, ఇలా చేస్తేనే మనం నష్టపోయిన దానికి మనం తిరిగి ఆ డబ్బుని ఏదైతే నష్టపోయిందో దాన్ని సంపాదించలేం, కానీ కొంచెమైనా ఆయన మీద పగ తీర్చుకున్నట్టు అవుతుంది అని లెక్కేసుకున్నారంట. ఇప్పుడు బెట్టింగ్ల విషయాలు లేకపోతే సీక్రెట్గా మీటింగ్లు పెట్టుకొని మాట్లాడుకునే విషయాలు మనకి డైరెక్ట్గా వీడియోలతో సహా దొరకవండి. ఒక విషయం తెలుస్తుంది అంతే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ముసలాయన డైరెక్ట్గా నీ పార్టీ క్లోజ్ చేసుకో అని అన్నాడు, అది మనకి వీడియోతో సహా దొరకదు. అక్కడ ఉన్నవాళ్ళు ఎవరో ఒకరు మనకు చెప్తారు, దాన్ని మనం ఒక వీడియోలో చేస్తున్నాం అంతే. ఏదైనా అంతే. ఇప్పుడు ఆధారం లేకుండా నువ్వు ఎలా మాట్లాడతావు అని అనొచ్చు, ఇదేమీ పెద్ద విషయమేం కాదు. కాకపోతే అక్కడ ఉన్నవాళ్ళు, ఆ మీటింగ్ జరిగిన పరిసర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్తారు. మనం ఊహించుకునేది కొంత ఊహించుకుంటాం, రెండు మిక్స్ చేసి ఒక వీడియో రూపంలో చేస్తాం. అది నిజమైనా నష్టం లేదు, అబద్ధమైన నష్టం లేదు. మనం కొన్ని కొన్ని టాపిక్స్ ఉంటాయి, అవి కేవలం నిజాలు మాత్రమే చెప్పాలి. కొన్ని కొన్ని ఉంటాయి సెన్సిటివ్ టాపిక్స్ ఉంటాయి, అవి నిజాలు మాత్రమే చెప్పాలి. ఇటువంటి కొన్ని కొన్ని ఊహాగానాలు ఉంటాయి. ఆహా ఇలా అన్నారా, ఇలా అంటే అక్కడ ఏమేం జరిగినాయి అన్నది ఆల్రెడీ ఊహించేయచ్చు. ఇప్పుడు ఈయన క్లోజ్ చేసే అనగానే ఇటు పక్క ఇటు పక్క వాళ్ళు ఇటు పక్క కొంతమంది అందులో నవ్వుకోవచ్చు, కొంతమంది అందులో ఆశ్చర్యం వ్యక్తం చేయొచ్చు, కొంతమంది అందులో YCP కార్యకర్తల మీటింగే కాబట్టి కోపగించుకోవచ్చు. ఆ ముసలాయన్ని ఏమైనా అన్నారో లేకపోతే ఏదైనా తిట్టారో లేకపోతే సైలెంట్గా ఉన్నారో మనకు తెలుస్తుందా? తెలీదు. కానీ విషయం అయితే ఇది ఇంతవరకు నా దృష్టికి వచ్చింది, అది మాత్రమే మీకు చెప్పాను. నిజంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.